లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్. విశ్వాసమే విజయము. అనుదిన ధ్యానములు. దేవుని శక్తి నీ కొరకే. అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సాయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన యెడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని కూర్చుండి మారుమనసు పొందియుందురు. లూకాసువార్త 10వ అధ్యాయము 13వ వచనము. యేసు తన శిష్యులను ఇద్దరినిద్దరినిగా యూదయ, సమరయ, గలిలయకు పంపాడు. సమాధానపాత్రుడు ఉన్న ఇంటికే వెళ్ళమని యేసు వారికి చెప్పాడు. కొన్ని ఇళ్ళు దయ్యపు ఆత్మల అదుపులో ఉంటాయి. ఒక ఇంటిలో పాపము ఉంటే అంధకార శక్తులు ఆ ఇంటిని అదుపులో ఉంచుకుంటాయి. అటువంటి గృహములు ప్రార్థనకు పనికిరావు. యేసు శిష్యులకు అధికారాన్ని ఇచ్చాడు. ఏ పట్టణమైనా వారిని చేర్చుకొనకపోతే వారి కాలి ధూళి ఆ పట్టణమునకు శాపం అవుతుంది. కొరాజీనా, బెత్సయిదా, కపెర్నహూములపై యేసు తీర్పును ప్రకటించాడు. కపెర్నహూములో చాలా అద్భుతములు జరిగినవి. యాయీరు కుమార్తె మరణం నుండి లేపబడినది. ఒక శతాధిపతి యొక్క దాసుడు మరణకరమైన జబ్బు నుండి స్వస్థపరచబడ్డాడు. ఇంకా అనేక మంది అక్కడ స్వస్థపరచబడ్డారు. కొన్నిసార్లు ప్రజలు అనేకమైన అద్భుతములను చూచినప్పుడు వారి హృదయములను కఠినపరుచుకుంటారు. మారు మనసు ముఖ్యము గాని స్వస్థతలు ముఖ్యము కాదు. స్వస్థపరచుట కంటే మనము దేవుని సత్యాలను వారికి తెలియజేస్తే అది వారిని పశ్చాత్తాపంలోనికి, మారు మనసులోనికి నడిపిస్తుంది. అప్పుడు ప్రజలు సంతోషిస్తారు. అనేక అద్భుతాలను యేసు చేసినందువలన కపెర్నహూములోని అనేక ఇళ్లలోనికి యేసును ఆహ్వానించారు. ఈనాడు పాలస్తీనాలోని నజరేతు మరికొన్ని స్థలాలు వేరే పేర్లతో నుండుట నీవు చూస్తావు. కానీ కపెర్నహూము అయితే పూర్తిగా కనుమరుగైపోయింది. హృదయపు మార్పు కాక అద్భుతాలను మాత్రమే కోరుకునేవారు అనేక ముఖ్య విషయాలను పోగొట్టుకుంటారు. మారు మనసు పొందిన మీలో ప్రతివారు చీకటి శక్తులపై అధికారము కలిగి ఉంటారు. కానీ దయ్యములను వెళ్ళగొట్టక ముందు మీ బలము ఎంత ఉన్నదో మీరు చూచుకోవాలి. కొన్ని సంవత్సరముల పాటుగానున్న దయ్యాలు బాగా తిరగబడతాయి. కొన్ని దయ్యాలు భక్తిగల గుంపులలో ఉంటూ పాపాన్ని హృదయంలో దాచేవారిని మోసం చేస్తాయి.
దేవుని వాక్యము ఆత్మ అని గుర్తుంచుకో. నిన్ను నీవు పరిశుద్ధముగా కాపాడుకుంటూ వాక్యముతో పోషించుకో. సాతాను పడిపోవడము యేసు చూచాడు. క్రిందికి పడిపోయిన దూతలు నీకే హానియు కలిగించలేవు. ఇదే స్థితిలో ఎప్పుడూ నీవు ఉండవు. ఒక రోజున దేవుడు నీ నోటిని తెరచి ఆయన సత్యాన్ని ప్రకటించేవాడుగా నిన్ను చేస్తాడు. దేవుని ప్రేమలో నిన్ను నీవు కాపాడుకో. ఎన్ దానియేలు గారు.